హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. హోప్ అందరూ బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అని అనుకుంటున్నాను. అనదర్ డైలీ వ్లాగ్ అనుకోండి, ప్లస్ మహాశివరాత్రి రోజు వ్లాగ్ కూడా అనుకోండి. అదేదో అంటారు కదా, ఒక సామెత ఉంటుంది, కుక్కలు మొరిగిన ఆరు నెలలకి, సారీ దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మొరిగాయి అనని. అలా ఉంటుంది అనమాట నా పని. యాక్చువల్లీ టూ ఫోన్స్ ఉన్నాయి నా దగ్గర. ఒక్కొక్క ఫోన్లో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే పెట్టాను. ఆ క్లిప్స్ డిలీటెడ్ అయిపోయో, ఇంకా దేంట్లోకి వెళ్ళిపోయో, జీమెయిల్లోకి వెళ్ళిపోయి అంతా వెతికి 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 పట్టుకొని మళ్ళీ అన్ అన్నీ ఒక దగ్గరికి పెట్టి ఈ వీడియో అయితే నేను ఎడిటింగ్ చేసి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సారీ, అసలు ఏమనుకోవద్దు. చాలామంది శివరాత్రి బ్లాగ్ పెట్టండి అని అడిగారు, వాళ్ళ కోసమే ఈ బ్లాగ్ అయితే. నేను చెప్పిన సామెత ఎలాగుందో చెప్పండి. ఇంకొకటి, ఈ డైలీ వ్లాగ్ అంటే ముందు రోజు మార్నింగ్ నుంచి నేను ప్రిపరేషన్స్ కానీ, రేపటి కోసం చేసే ఇవి కానీ అన్నీ నేను రికార్డ్ చేశాను. జస్ట్ నార్మల్గా ముందు రోజు అయితే మా బాబుకి క్యారేజ్ పెట్టడానికి అయితే అన్నీ ఇంకా రెడీ చేసేస్తున్నాను. ఒక పక్క సాంబారు, ఓ పక్కన రైస్ అయిపోయింది. ఇంకేదో తాలింపు వేస్తున్నాను. సాంబార్ తాలింపు వేసేసాక కర్రీ అయితే ఆలు కర్రీ అనుకుంటా, ఆలు కర్రీ, ఇంకా టమాటా రసమో ఏదో పెట్టాను. సాంబారు అంత గుర్తులేదు నాకు, ఎందుకంటే ఒక టెన్ డేస్ అయిపోతుంది కదా, ఏం గుర్తుంటుందిలేండి. నాకే బుర్ర పిచ్చిలాగా అయిపోయింది. ఈ వీడియో ఇప్పుడు పెడుతున్నానంటే ఎవరైనా ఏమనుకుంటారేమో, తిట్టుకుంటారేమో, ఏంటి ఇప్పుడు పెడుతుంది పిచ్చిదానిలాగా అనుకుంటారేమో అని నాకు కొంచెం ఇదిగా ఉంది. అసలు మీరేమనుకుంటున్నారు అనేది నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఖచ్చితంగా చెప్తేనే నాకు తెలుస్తుంది కదా ఏదైనా సరే. ఇంకొకటి, నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని ఒక షార్ట్ రిలీజ్ చేశాను నిన్న. నిన్న మార్నింగ్ వీడియోలోనే రిలీజ్ చేశాను. ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఎవరికైనా అంటే ఎలా చేశాను ఏంటి అనేది కావాలి అంటే మాత్రం నా కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. నా మార్నింగ్ రొటీన్ అయితే ఎంత స్పీడ్గా జరిగిపోతుందని నేను చెప్పనండి. ఎందుకంటే మార్నింగ్ మేము లెగ్గాలనే టీలు పెట్టుకొని తాగేసి మా బాబుని రెడీ చేసేసి స్నాక్స్ అదే వాటర్ బాటిల్ ఇచ్చేసి పంపించేస్తాను ఫస్ట్. పంపించేశాక మా హస్బెండ్ వెళ్ళొచ్చే గ్యాప్లో మళ్ళీ ఇంకోసారి టీ పెట్టుకొని తాగుతాము. టీ తాగేసి మా హస్బెండ్ అయితే స్నానంకి అన్నిట్లకి వెళ్ళిపోతారు. నేనైతే మళ్ళీ ఇదిగోండి ఇలాగే నైటీ మీదే ఉంటాను. అవి ఎంతకని డ్రెస్ వేసుకొని చేస్తాను, మళ్ళీ మార్చుకోవాలా అని అనే దీని మీద నేనేమో నైటీ మీదే ఇలా చున్నీ వేసుకొని అయితే చేసేస్తున్నాను అనమాట. అయితే ఈరోజు చెప్పాను కదా సాంబార్ ఇది చేస్తున్నానని, ఇది శివరాత్రి ముందు రోజేనండి. ఇదంతా ఒకటే బ్లాగ్లో షేర్ చేసేద్దాం అన్నట్టు, మళ్ళీ ప్రిపరేషన్స్ వేరేగా, మళ్ళీ ఆ రోజు బ్లాగ్ వేరేగా ఎందుకని ఒక రోజే వీడియోలోనే షేర్ చేసేస్తున్నాను. ఇంకా తాలింపు అయితే వేసేసి కర్రీ అయితే కర్రీ అయితే రెడీ చేసేస్తున్నాను అనమాట. తాలింపు వేసినప్పుడు నాలాగా చిటపటలాడితే వెనక్కి వెళ్ళే వాళ్ళు ఇంకా ఉన్నారా లేదా అనేది నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే అంటే ఎందుకో చిన్న ఆవాల గింజ వచ్చి ఇక్కడ ముఖం మీద కానీ చేతుల మీద కానీ ఆ ఆయిల్తో పాటు వచ్చి గుద్దింది అనుకోండి, అక్కడ పొర అన్నది ఇలా వచ్చేసినట్టు, పొర ఇదైపోయినట్టు, కాలినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకే నేను కొంచెం టెన్షన్ పడతాను, బాధపడతాను, అది వచ్చే వచ్చేస్తుందేమని. ఇంకా లోపలైతే భయం భయంగానే ఉంటుంది. నేను పోపు వేసిన అన్నాళ్ళు ఏదో చిన్న నవ్వు నవ్వాలి కాబట్టి ఆ వీడియోలో నవ్వుతున్నాను, కానీ లేదంటే నాకు చాలా టెన్షను. దగ్గరుండి మరీ ఆవాలు వేసినప్పుడు కొంచెం వెనక్కి వెళ్తాను, జీలకర్ర వేసినప్పుడు వెనక్కి వెళ్తాను. ఇంకా ఇగో ఈ కరివేపాకు వేసినప్పుడు అయితే కడిగి మళ్ళీ వేస్తాను కదా, ఇంకా వాటర్ మీద చిమ్ముతాయేమని ఇంకా కొంచెం వెనక్కి వెళ్తాను అనమాట. నాలా ఉన్నారా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ సోదంతా మాకు వద్దులే ఎందుకు ఇదంతా అని అనుకుంటున్నారా? It's okay. అంటే జస్ట్ నేను నార్మల్గా ఏం చేశాను అన్నది చెప్పడం అనేది నా బాధ్యత అని నేను చెప్తున్నాను. ఇంతకీ నా వీడియోస్ నచ్చాయా? నచ్చితే కమెంట్ చేసి లైక్ చేయండి అబ్బా. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తాలింపు అయితే వేసేసి నేను ఆలూ ఫ్రై చేస్తున్నాను. ఆలూ ఫ్రై కూడా నేను ఆల్రెడీ పీసెస్ కట్ చేసి పెట్టేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ సాంబార్లోకి ఇంగు వేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అది మర్చిపోయారంటే కొంచెం టేస్ట్ అనేది తగ్గుతుంది అన్నది నా ఫీలింగు. ఇంకోటి గడ్డ ఇంగు ఉంటుంది, ఎంతమందికి తెలుసు? అంటే రాయిలాగా ఉంటుంది, అది ఎంతమందికి తెలుసు? తెలిస్తే మాత్రం నా కమెంట్ సెక్షన్లో చెప్పండి ఖచ్చితంగా. నాకైతే అది తెలుసు, కానీ ఈ మధ్యన దొరకట్లేదు, పెద్ద మార్కెట్కి వెళ్ళాలని అది తెచ్చుకోవట్లేదు అనమాట. ఇంకా ఎంటీఆర్ ఇంగు ఉంటుంది కదా, అది తెచ్చుకొని వాడుకుంటున్నాం. ఇది కూడా చాలా ఫ్లేవర్గా ఉంది. పెద్దది దొరకలేదు, నార్మల్ మీడియం సైజే దొరికిందనమాట. ఇంకా అదే తీసుకొచ్చి ఇంకా వేసేస్తున్నాను. నేను చెప్పాను కదా, నేను ఫస్ట్ షార్ట్లో చెప్పాను, నేను ఏ కళాయిలో తాలింపు వేస్తానో మళ్ళీ దాంట్లోనే కూర అయితే వండేస్తానండి. నేను మళ్ళీ సపరేట్గా వీడియో కోసం అన్నది నేను ఏం చేయను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి మళ్ళీ పోపు అంతా వేసేసి, ఆ రోజు సాంబార్ పెట్టాను కాబట్టి ఆలు ఫ్రై ఉంటే బాగుంటుంది అని చాలామంది ఇదేంటి చిన్న ఆలు ఉంటుంది కదా, బేబీ ఆలు ఫ్రై అడుగుతున్నారు. బేబీ ఆలు అయితే మాకేం దొరకదండి, ఎక్కువ మోర్లోను డీమార్ట్స్లోను ఇక్కడ సరుకులు పెట్టిన పెద్ద పెద్ద వాటిల్లోనూ దొరుకుతుంది. మాకు మోర్ లేదు, డీమార్ట్ లేదు, ఉన్నది విశాల్ మార్ట్ అనమాట. దాంట్లో ఏం దొరకవు. రిలయన్స్ ఇది ఉంటుంది కదా, అదైతే ఉంది కానీ అంత అక్కడికి వెళ్ళి తెచ్చుకునే ఇది ఉండదు. మేము రైతు బజార్ నుంచి కూరగాయలు ఫ్రెష్గా వస్తాయి కాబట్టి మ్యాక్సిమం ఒక టూ త్రీ డేస్కి తెచ్చుకుంటాం. ఇంకంతా నాన్ వెజే ఉంటుంది. వారంలో అయితే మాత్రం సండే నాన్ వెజ్, శుక్రవారం ఖచ్చితంగా నాన్ వెజ్ ఉంటుంది. ఇంకొకటి మంగళవారం కానీ బుధవారం కానీ నాన్ వెజ్ ఉంటుంది. ఖచ్చితంగా ఒక మూడు రోజులు నాలుగు రోజులు నాన్ వెజ్ ఉంటుంది, మూడు రోజులు వెజ్ కర్రీస్ ఉంటాయి. ఇంకా దాంతోపాటు ఎగ్స్ ఇవన్నీ కూడా తీసుకుంటాం కాబట్టి కూరగాయలు అయితే ఒక త్రీ డేస్కి అలా తెచ్చుకుంటాం అంతే. ఎక్కువ ఆలు, ఇంకా బీరకాయ, ఈ బెండకాయ, వంకాయ అయితే ఇలా పచ్చడి చేసుకుని కాల్చి పచ్చడి చేస్తారు కదా, ఎంతమందికి తెలుసు అది నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా అత్తయ్యకి అయితే బాగా వచ్చు ఆ పచ్చడి చేయడం, అయితే చాలా బాగా చేస్తారు. ఇంకా ఇంకా ఫ్రై అయితే అయిపోతుంది అనమాట. ఫ్రై అయిపోతుంది అని ఇంకా గబగబా ఇంకా ఉన్న పనులన్నీ కానిచ్చేసి చాలా అంట్లు అయితే అయిపోయాయి. ఇంకేంటి చేయాలో తెలియదు, అలా ఉంటుంది నా సిచ్యువేషన్ పొద్దున్న లేచిన కాడి నుంచి.
ఇంకా ఉన్న అంట్లన్నీ అయితే నేను తోమేస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ అంటే ఆల్మోస్ట్ వంట అయ్యే లోపలికి అటు ఇవి కానీ వంట వంట సామాన్లు కానీ ఇటు వంట కానీ ఇంకా అంట్లు కానీ అన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను. బాగైతే మరీ లేట్ అయిపోయింది, ఏం అనుకోవద్దు, ఇంకా ఉన్నది కదా అని నేను పోస్ట్ చేసేస్తున్నాను ఈ రోజు అయితే నేను. అయితే ఆ అంతకంటే ముందు నేను అంటే కుకింగ్ షార్ట్స్ అయితే రోజు రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. కొన్ని కారణాల వల్ల ఒక త్రీ డేస్ గ్యాప్ అయితే వచ్చింది. మళ్ళీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, జస్ట్ కొన్ని క్యాంపులు అనుకోకుండా వెళ్ళి వచ్చామన్నమాట. ఇంకా అందుకనే నేనైతే ఆ వీడియోని ఇప్పుడు పోస్ట్ చేసి మళ్ళీ ఈ విషయం కూడా ఒకసారి చెప్దామని అనుకుంటున్నాను. రోజుకి ఒక కుకింగ్ బ్లాగ్తో అయితే మిమ్మల్ని అయితే అంటే మీకు తెలియని కొన్ని వంటలు ఉండొచ్చు, తెలిసినవి ఉండొచ్చు, వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు రకాలుగా చేస్తున్న వాళ్ళు కూడా ఉండొచ్చు. నా స్టైల్లో నేను చూపిస్తాను. నేనేమి అంతే పర్ఫెక్ట్ కుక్ అని నేను చెప్పను. నా స్టైల్లో నాకు అనుకూలంగా బా మా బాబుకి తినేలాగా, మా హస్బెండ్ తినేలాగా, నేను తినేలాగా మంచిగా కుకింగ్ ఎలా చేసుకుంటాను అన్నదే మీకు చూపిస్తాను రోజు షార్ట్లో అయితే. ఈ విషయం మీకు ఆల్రెడీ ముందు షార్ట్లోనే షార్ట్లోనే చెప్పాల్సింది, కానీ పెద్ద వీడియో ఆల్రెడీ పోస్ట్ చేస్తాను కదా, అప్పుడు చెప్దాం అనుకున్నాను. ఇది ఎలాగా లేట్ అయిపోయింది అనమాట. ఇది లేట్ అయినందుకు ఎవరు ఏమనుకోవద్దు, ప్లీజ్ నన్ను అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. చాలా మంది అడిగారు లాంగ్ వీడియోస్ ఏం పోస్ట్ చేయట్లేదు అసలు మీరు అని. ఇంకొకటి షార్ట్ కామెడీ షార్ట్స్ చేయట్లేదు ఎందుకు అని అడిగారు. దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయండి, అందుకే చేయట్లేదు. కుకింగ్ బ్లాగ్స్ అయితే రోజు వస్తాయి, షార్ట్స్ వస్తాయి, బ్లాగ్స్ అయితే అప్పుడప్పుడు మాత్రం పెడతాను ఖచ్చితంగా. స్పెషల్ డేస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా పెడతాను. ఇంక ఉన్న అంట్లన్నీ తోమేసుకొని నీట్గా ముందు రోజు కదా, ఇది శివరాత్రి ముందు రోజు కాబట్టి నీట్గా అన్ని క్లీన్ చేసుకొని పెట్టుకోవడం నాకు అలవాటు. మొత్తం ఎక్కడైతే వంట చేశానో, ఏ గిన్నె అయితే అంటే టచ్ చేశానో అన్నట్టుగా అంతా తీసేసి మొత్తం కడిగేసుకుంటాను. నాకు ఉన్న ఒకే ఒక వీక్నెస్ అనుకోవచ్చు, ఎందుకంటే చాలా అంటే ఒక గిన్నె చేసే బదులు ఒక పది గిన్నెలు చేసే టైప్ నేను, అలాగ అయిపోయింది. తర్వాత ఇంకా స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకుంటానండి. పండగలు పున్నము అని ఏం లేకుండా నేను అంటే సో వారానికి ఒకసారి ఇలా డీప్ క్లీనింగ్ అయితే చేస్తాను. రోజు తుడుచుకోవడం అయితే తుడుచుకోవడం అవుతుందిలేండి, కానీ కిందన మొత్తం పీస్తో పామడం, మొత్తం కడిగేయడం, గోడలతో సహా కొంచెం రుద్దేసి మొత్తం కడిగేయడం గట్ట చేస్తాను. కొంతమంది అడిగారు షీట్ అంటించుకోవచ్చు కదా అంత కష్టంగా ఉండదని. మళ్ళీ కొంచెం కడిగినా తుడిసిన వాటర్ కొంచెం చిమ్మినా అదంతా ఏమైపోద్ది అంటే కొంచెం తీసినట్టు అయిపోతుంది. మళ్ళీ అక్కడ అంటే సగం ఉండి సగం లేక అయిపోతది. అందుకనే నేనైతే అలా చేయట్లేదు. మొత్తం కడిగేసుకోవడం నాకు అలవాటు, రోజు తుడుచుకోవడం అలవాటు. ఇంకా మంచిగా క్లీన్ చేసుకున్నాను కాబట్టి నీట్గా ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇది ఈవినింగ్ బ్లాగ్, ఈవినింగ్ అనమాట. ముందు రోజు ఈవినింగ్, అది మార్నింగ్ కుకింగ్ అంతా కూడా. ఈవినింగ్ ఇలాగా అంతా కడిగేసుకున్న తర్వాత ఇంకేం మంట పెట్టుకోను అనమాట. మళ్ళీ ఆ రోజు ఇది శివరాత్రి రోజే అనుకుంటా, లేదంటే ముందు రోజు మర్చిపోయాను. చాలా డేస్ అయిపోయింది కదా, అందుకనే మర్చిపోయాను అనమాట, ఏమనుకోకండి. ఇంకా బట్టలు కూడా వేసేసి ఇంకా నెక్స్ట్ డేకి ఇంకేం ఉండకూడదు నాకు, విడిచిన బట్టలు కానీ ఇవి ఏమి ఉండొద్దు, అలా చేసుకుంటాను అనమాట. ఇంట్లో విడిచిన బట్టలు, తుడుచుకున్న టవల్స్ ఇవన్నీ ముందు రోజే ఉతికేసుకుంటాను. ఆ రోజు ఏంటంటే ఏదైనా పండగ వచ్చినా నేను ఏదైనా స్పెషల్గా చేసుకోవాలనుకున్నా ఆ రోజు మాత్రం ఉతికిన టవల్స్ ఇవన్నీ ట్రై చేస్తూ ఉంటాను. మీరు అందరి ఇళ్ళలో చూసినవే, జరిగినవే. నేను నేనేం చేస్తున్నానంటే చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఈ వీడియోలో అయితే ఈ వీడియోలో అయితే వాషింగ్ మిషన్లో కూడా వేసేసి ఇంకా లిక్విడ్ వేసేసి అది దానిపైన చూసుకుంటది కాబట్టి మనం ఇంకా అంతగా అక్కడ ఉండక్కర్లేదు. ఇలాగైతే అయిపోయింది. ఇది శివరాత్రి రోజు బ్లాగ్ అండి. ఆ రోజు మంచిగా దీపం అయితే మార్నింగే పెట్టేస్తాం. పెట్టేసరికి నైన్ నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ వెళ్ళే టైం కూడా అయిపోయింది. ఇంకా మంచిగా దీపం అయితే వేసేస్తున్నారు మా హస్బెండ్. దీపం పెట్టుకున్న తర్వాత నేను నైవేద్యం చాలా మంది అడిగారు, అక్కడ నైవేద్యం ఏం పెట్టలేదేంటి, జస్ట్ పరమాన్నమైన వండి పెట్టండి వీడియోస్ లో కనిపించేటట్టు. వీడియోస్ లో కనిపించేటట్టు పెడితే నేను ఎలా ఉంటున్నాను అన్నది నేను అది మిస్ అవుతానేమో అనిపిస్తుంది. ఫస్ట్ అయితే దీపం పెట్టేసి మంచిగా ఆ అంటే ఉన్న చిన్న ప్రసాదం ఏదో పెట్టేస్తాను. ఆ తర్వాత నైవేద్యం వండుతాను. అది మాత్రం ఎప్పుడు మిస్ అవుతా ఉంటది. ఈసారి నుంచి ఆ తప్పు కూడా చేయనులేండి. ఇంకా ఈవినింగ్ మా హస్బెండ్ అయితే మార్నింగ్ ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోయారు. షాప్ నుంచి ఈవినింగ్ వచ్చేసారు అనమాట. ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ ఇంట్లో దీపం పెట్టేసి అవన్నీ ఎందుకు చూపించడం అని చూపించలేదు. మళ్ళీ దీపం పెట్టేసి నేను గుడికైతే స్టార్ట్ అయ్యాము. ఈ టెంపుల్కి అయితే నేను శ్రీకాకుళం వచ్చి నైన్ ఇయర్స్ అవుతుంది. నైన్ ఇయర్స్ లో ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఎప్పటి నుంచి అంటున్నారు ఆ గుడికి వెళ్ళలేదు, శివాలయంకి వెళ్ళలేదు, వెళ్ళలేదు వెళ్ళలేదు అని. ఇంక ఇక్కడికైతే వచ్చేసాం అనమాట. ఈ టెంపుల్ గుర్తుపడితే శ్రీకాకుళం వాళ్ళు ఉంటే గుర్తుపడితే మాత్రం నా కమెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇది పేరైతే నేను చెప్పట్లేదు, ఆ గుర్తుపడితే మాత్రం కమెంట్ లో చెప్పడం మర్చిపోవద్దు. శ్రీకాకుళం వాళ్ళనేలేండి, ఇంకెవరిని అడగట్లేదు నేను. ఇలాగ మళ్ళీ ఇంకా చాలా అంటే చాలా రష్గా ఉంది. నైట్ ఆల్రెడీ ఎయిట్ థర్టీ అయిపోతుంది అనుకుంటా, అయినా సరే జనాలు వస్తూనే ఉన్నారు అలాగా. అసలు నాకైతే అంటే శివరాత్రి రోజు కదా, జాగారం ఉండే వాళ్ళు కూడా ఈవినింగ్ పూట వచ్చి నైట్ వరకు ఉండాలనుకుంటారు కదా, అలా అనిపించింది. నైట్ తొందరగా అంటే తొందరగా కానీ మధ్యాహ్నం కానీ మార్నింగ్ కానీ వెళ్ళిపోవాల్సిందే అనిపించింది అనమాట అంత రష్గా చూసేసరికి.